నీ బలం ఎవరికీ తెలియకపోయినా పర్వాలేదు, హాయిగా బ్రతికేయొచ్చు. కానీ నీ బలహీనతను మాత్రం ఎవరికీ తెలియనీయకూడదు. తెలిస్తే నిన్ను బ్రతకనీయరు. పచ్చని చేనులో పురుగు పడితే అది ఆ పంటనంతా నాశనం చేస్తుంది. అదే పచ్చని సంసారంలో చిచ్చు పెడితే అది ఆ కుటుంబాన్ని నాశనం చేస్తుంది. అలాంటి చీడ పురుగులని ఏరి పాడేయాలి. అలాగే ఉంచితే ఆ పంటనంతా నాశనం చేస్తుంది మిత్రమా. అడవిలో ఉన్నాను కదా, దాన్ని ఎవరు గుర్తిస్తారని ఏ పుష్పం వికసించడం మానదు. అలాగే నీలో ఉన్న ప్రతిభను ఎవరో గుర్తించడం లేదని నీ పనిని ఆపకు. గుర్తింపు అనేది ఒకరిస్తే రాదు, ఎప్పటికీ నీలోనే ఉంటుంది. ఎలాంటి కల్మషం లేకుండా బ్రతకడానికి ఇది మన తాతల నాటి యుగం కాదు. ప్రస్తుతం ఈ ప్రపంచం నకిలీ మనుషులు తిరుగుతున్న కలియుగం. ఎదుటి వారి యాక్షన్ను బట్టి మన రియాక్షన్ ఉండాలి మిత్రమా. జీవితం కష్టంగా అనిపిస్తే ఇది చూడు, కంగారే పడకు, అందరి కదా ఇంతే, కష్టాలే ఎరుగని కదా అంటూ ఉండదు. కన్నీళ్లు దాటని కళ్ళేమీ లేవు కదా, కల్లోలం జరగని బతుకంటూ ఉండదుగా. ఆ దైవం ఆడే ఆటే ఇది. ఏ పుస్తకం నేర్పలేని పాఠం ఇది. నీతో నువ్వు యుద్ధం చేస్తూ సాగాలి. నీకే ఇలా జరిగింది అంటూ నీలో నువ్వు బాధపడకు. ఏ చెట్టుకు అంతటి గాలి ఉంటుంది మిత్రమా. ప్రతి ఉదయం లేస్తాం, రోజు చేసే పనులు చేస్తాం. కానీ ఎప్పుడైనా ఆలోచించామా, నిజంగా జీవిస్తున్నామా లేక అలవాట్లతో సమయం గడిపేస్తున్నామా? చిన్న చిన్న ఆనందాలు పట్టించుకుంటామా? కొత్తగా ఏదైనా చేస్తున్నామా? ఒక్క క్షణం ఆగి ఆలోచించండి. తనకు ఎప్పుడూ కష్టాలు రాకూడదని కోరుకోవడం మనిషితత్వం. తనకు వచ్చిన కష్టాలు ఎవరికీ రాకూడదని, సమస్యలతో తనలాగా ఇంకెవరు బాధపడకూడదు అని ఆలోచించేది మానవత్వం. నమ్మకం ఉంటే మౌనం కూడా అర్థమవుతుంది. నమ్మకం లేకుంటే ప్రతి మాట అపార్థమే అవుతుంది.
ఎదుటి వ్యక్తి నిన్ను గౌరవించలేదని బాధపడకు, నీకు మర్యాద ఇవ్వలేదు అని ఆవేశపడకు. నిన్ను గౌరవించే అర్హత అతనికి లేదని తెలుసుకో. నీకు మర్యాద ఇచ్చేంత సంస్కారం అతనికి రాలేదని అర్థం చేసుకో మిత్రమా. ప్రశాంతంగా లేని మనసే తప్పు మీద తప్పు చెయ్యనిస్తుంది. మనసుని అదుపులో ఉంచుకొని ప్రశాంతంగా ఆలోచించి చూడండి. మీరు చేసే తప్పులకు అర్థం ఉందా లేదా అని తెలుస్తుంది. గుర్తుంచుకో, నువ్వు ఎంతవరకు ఈ ఇంకొకరిని బాధ పెట్టగలవు అంటే వారు నిన్ను ప్రేమిస్తున్నంత వరకు, మీపై విరక్తి చెందనంత వరకు మాత్రమే మిత్రమా. మనం ఎక్కడ దొరుకుతామా, ఏ తప్పు చేస్తామని ఎదురు చూసేవాళ్ళు మన చుట్టూ ఉన్నంత వరకు మనం ఎంత అప్రమత్తంగా ఉన్నా కూడా వారి నుండి తప్పించుకోలేం మిత్రమా. ఒకరి మోసం బయటపడిన తర్వాత నిలదీయడానికి ప్రయత్నించకు. ఎందుకంటే వాళ్ళు చేసింది కరెక్టేనని సమర్థించుకోవడానికి తిరిగి నీపైనే నిందలు వేయడానికి వెనకాడరు.